అందరికీ ప్రేజ్జలాడండి మరి ఈరోజు మత రెండవ అధ్యాయము ధ్యానించుకుందాం రాజైన హేరోదు దినముల ఎందు యూధయా దేశపు బెత్లేములో ఏసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు పెరుషులేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితమని చెప్పిరి హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా ఎరుషులేము వారందరూ కలవరపడరి కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలలో నుండు శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టినని వారిని అడిగాను అందుకు వారు యోధయా బెత్లహేమలోనే అనగా యోధయా దేశపు బెత్లహేమ నీవు యోధా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు ఇజ్రాయేళ్లను నా ప్రజలను పరిపాలించే అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదనిరి అంతటా ఏ రోజు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారంగా తెలుసుకొని మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని పెద్దలహీమనకు పంపెను వారు రాజు మాట విని బయలుదేరిపోవచ్చుండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలిపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి తర్వాత హేరోదు నద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని దూత దేవుని చేత బోధింపబడినవారై వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి వారు వెళ్ళిన తర్వాత ఇదిగో ప్రభు దూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంహరింపవల్లని ఆయనను వెతకబోచున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకొని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజేపు వరకు అక్కడనే ఉండుమని అతనితో చెప్పాను అప్పుడతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచి అని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట నెరవేర్చబడినట్లు ఏ రోజు మరణం వరకు అక్కడ నుండెను ఆ జ్ఞానులు తన్ను అపహాసించరని ఏ రోజు గ్రహించి బహు ఆగ్రహం తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరంగా తెలుసుకున్న కాలమును బట్టి విత్లహీములోనూ దాని సకల ప్రాంతములలోను రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలందరినీ వధించను అందువలన రామాలో అంగలార్పు వినబడెను ఏడుపును మహారోదనదనియు కలిగెను రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు నందునక ఉండెను అని ప్రవక్తి అయిన ఇర్మియా ద్వారా చెప్పబడిన వాక్యం నెరవేరును ఏ రోజు చనిపోయిన తర్వాత ఇదిగో ప్రభు తూత ఐగుప్తులో యోసేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై నీవు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇజ్రాయేల్ దేశమునకు వెళ్ళము శిశువు మరణము తీయచూచుచుండిన వారు చనిపోయారని చెప్పిన అప్పుడు అతడు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇజ్రాయేల్ దేశమునకు వచ్చాను అయితే ఆర్కిలాయు తన తండ్రి అయిన హీరోధునకు ప్రతిగా యోధియా దేశము ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళవరచి స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన గలిలియ ప్రాంతమునకు ప్రాంతములకు వెళ్ళి నజరే తన ఊరికి వచ్చి అక్కడ ఉండెను ఆయన నజరేయుడు అనబడునని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరినట్లు ఇలాగూ జరిగిన దేవుడు ఈ వాక్యం మనందరూ వెనుకల్లో దీవించి ఆశీర్వదించనుగాక